శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్యలో అన్నిటికల్లా పరమ పవిత్రమైన, మహోన్నతమైన, మహిమాన్వితమైన, అతీంద్రియ శక్తులు కలిగిన, ఎంతో శక్తివంతమైన, అటు జ్యోతిష శాస్త్రంలోనూ ఇటు ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ గుర్తింపు పొందిన అమావాస్యలో మౌని అమావాస్య ఒకటి. ఇక ఈ మౌని అమావాస్య అనేది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన రాబోతూ ఉంది. ఇక ఈ మౌని అమావాస్య నుండి కూడా రాశి చక్రంలోని ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. అదేవిధంగా అంటే ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజున ఈ ఐదు రాసుల వారు ఈ ఒక్కటి చేస్తే మీకు ఉన్నటువంటి శని దోషాలు, జాతక దోషాల నుండి మీరు ఖచ్చితంగా విముక్తి పొందుతారని పండితులు తెలియజేస్తున్నారు. మరి రేపు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో మహిమాన్వితమైన మౌని అమావాస్య రోజున ఏ ఐదు రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది, అలాగే జాతక దోషాలు, శని దోషాల నుండి విముక్తి పొందటానికి ఈ రాసుల వారు మౌని అమావాస్య రోజున ఏమి చేస్తే వారికి ఏలినాటి శని, జాతక దోషాల నుండి విముక్తి కలుగుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అమావాస్య అన్నిటికంటే పరమ పవిత్రమైన, మహోన్నతమైన, మహిమాన్వితమైన, అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్యగా అటు జ్యోతిష శాస్త్రంలోనూ ఇటు ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ గుర్తింపు పొందిన ఏకైక అమావాస్య మౌని అమావాస్య. ఇక ఈ మౌని అమావాస్య ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అంటే రేపు సంభవించబోతుంది. ఇక దక్షిణ భారతదేశంలో ఈ అమావాస్యను మౌని అమావాస్యగాను, అలాగే ఉత్తర భారతదేశంలో ఈ అమావాస్యను మాఘీ అమావాస్యగాను ఈ అమావాస్యను పరిగణిస్తారు. ఇక ఈ అమావాస్య అనేది, ఈ మౌని అమావాస్య అనేది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు అంటే బుధవారం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఇక ఆ రోజున అంటే ఈ మౌని అమావాస్య రోజున మౌన వ్రతం పాటించడం, ఉపవాస దీక్ష చేయడం, ధ్యానం ఆచరించడం ఇలాంటివి చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో అత్యుత్తమ స్థానాలను అధిరోహిస్తారు. ఎలాగంటే ఈ మౌని అమావాస్య రోజున ఎవరైతే మౌనం పాటిస్తారో వారి ఆలోచనను పరమ పవిత్రంగా, పరిశుద్ధంగా ఉంచుకోవడం వల్ల ఆధ్యాత్మికంగా పురోగతి చెందడమే కాకుండా జ్యోతిష శాస్త్రపరంగా అనేక దోషాలు, జాతక దోషాలు, చెప్పుకోలేని సమస్యలు, బాధల నుండి విముక్తి లభిస్తుంది. అదేవిధంగా భగవంతుడి అనుగ్రహం కోసం ఈ అమావాస్య రోజున గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరించడం కూడా చాలా మంచిది అని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ మౌని అమావాస్య రోజున గంగానది జలాలు అమృతంగా మారుతాయనే నమ్మకం కూడా ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మౌని అమావాస్య నుండి కూడా రాశి చక్రంలోని ఈ ఐదు రాసుల వారికి వారి జీవితంలో ఉన్నటువంటి అన్ని కష్టాలు, బాధల నుండి వీరు విముక్తిని పొంది వీరు చేస్తున్నటువంటి పనుల్లో ఏ ఆటంకం లేకుండా మూడు పూలు ఆరు కాయలుగా వీరి జీవితం అలాగే వీరి వృత్తి ఉద్యోగాలు కూడా దేదీప్యమానంగా వెలిగిపోతాయి. మరి తెలుసుకుందాం ఆ ఐదు అదృశ్య జాతకులు. రేపు మౌని అమావాస్య నుండి అదృశ్యాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి కర్కటక రాశి. ఇక కర్కటక రాశి వారు ఈ జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి మౌని అమావాస్య నుండి కూడా మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తి అవుతాయి. విద్యార్థులకు చదువులపైన ఫోకస్ పెడతారు. చదువుల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా రేపటి నుండి అంటే ఈ మౌని అమావాస్య నుండి మీకు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గతంలో ఏవైనా ఇబ్బందులు, ఆటంకాలు మీ పనుల్లో ఉంటే గనక అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీరు చేస్తున్న అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మీరు ఆర్థికంగా, ఆరోగ్యంగా చాలా ఉన్నత స్థితికి చేరుకుంటారు. అలాగే అప్పుల బాధలు ఉన్నవారు కూడా రేపటి నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాకపోతే మీరు ఈ మౌని అమావాస్య రోజున మౌనవ్రతం లేదా ఉపవాసం పాటించడం మంచిది. అలాగే ఈ కర్కటక రాశి వారికి గత రెండున్నర ఏళ్లుగా పీడిస్తున్న అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. ఇక మీకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా మీ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు కలలో కూడా ఊహించని పురోగతి మీరు కళ్ళతో చూస్తారు. మీకు ధన, అధికార, ఉద్యోగ యోగాలు తప్పకుండా కలుగుతాయి. ఇక మౌని అమావాస్య నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి సింహరాశి. ఇక ఈ సింహరాశి వారికి ఆరో స్థానంలో సంభవిస్తున్నటువంటి మౌని అమావాస్య కారణంగా ఈ రాశి వారు తప్పకుండా కొన్ని ఒత్తిళ్లు, సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అంటే గతంలో మీరు చేస్తున్న పనుల్లో ఏవైనా ఒత్తిళ్లు కానీ, అంటే ఉద్యోగులకు ఒత్తిళ్లు, అలాగే వ్యాపారస్తులకు సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా రేపటి నుండి మీకు తొలగిపోతాయి. మీరు వాటి నుండి విముక్తిని పొందుతారు. ఇక ఈ రాశి వారు మీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేసేవారికి ఏ ఆటంకాలు మీకు కలగవు. అలాగే మీరు చేస్తున్న అన్ని పనులు విజయాలు పొందుతారు. కాకపోతే మీరు రేపు అమావాస్య రోజున అంటే ఈ మౌని అమావాస్య రోజున మీకు వీలైతే ఉపవాసం ఉండండి, లేదా ధ్యానం చేసుకోండి, లేదా మౌనంగా మౌనవ్రతాన్ని పాటించండి. దీని ద్వారా మీకు మీ జీవితంలో అంత శుభమే కలుగుతుంది. అలాగే సప్తమ స్థానంలో శని సంచారం వల్ల ఏర్పడిన దోషాలన్నీ కూడా మీకు విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా ఆశించిన స్థాయి మీకు లభిస్తుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఇక మౌని అమావాస్య నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మరొక రాశి వృశ్చిక రాశి. ఇక ఈ వృశ్చిక రాశి వారు తప్పకుండా ఈ మౌని అమావాస్య రోజున మౌనవ్రతం, ధ్యానం వంటివి చేయడం మీకు మంచిది. మీకు గత కొంతకాలంగా అర్ధాష్టమ శనితో పాటు పంచమ స్థానంలో రాహుదోషం కూడా పూర్తిగా మీకు తొలగిపోతాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. మీకు అధికార యోగం కలుగుతుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. అంటే ఎప్పటి నుంచో ఉద్యోగాలు వెతుకుతున్న నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా పదోన్నతులు పొందుతారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే సంతానం కలగడం లేదని బాధలు పడుతున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. రేపు మౌని అమావాస్య నుండి కూడా మీకు అనేక సమస్యలు, ఒత్తిళ్లు, వివాదాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. ఇక రేపు మౌని అమావాస్య నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మరొక రాశి మకర రాశి. ఇక ఈ మకర రాశి వారు ఈ మౌని అమావాస్య రోజున మౌనవ్రతం పాటించడం వల్ల అనేక శుభాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యల నుండి కూడా చాలా వరకు మీకు విముక్తి లభిస్తుంది. ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. అలాగే మకర రాశి జాతకులకు మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇక చదువులు, ఉద్యోగాల్లో పిల్లలు బాగా రాణిస్తారు. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఎంతో కాలంగా మీకు నెరవేరని సొంత ఇంటి కల అనేది మీకు ఈ సమయంలో నెరవేరి తీరుతుంది. అలాగే ఈ మౌని అమావాస్య నుండి కూడా మీకు పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. ఇక ఈ మౌని అమావాస్య నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మరొక రాశి కుంభరాశి. ఇక కుంభరాశి వారికి స్వస్థానంలో చోటు చేసుకోబోతున్నటువంటి మౌని అమావాస్య వల్ల తప్పకుండా మీకు అనేక ఆర్థిక అలాగే వ్యక్తిగత సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఇక ఈ కుంభరాశి వారు అమావాస్య రోజున ఉపవాస దీక్ష పట్టడం, ధ్యానం చేయడం వల్ల మీకు ఏలినాటి శని దోషాలు చాలా వరకు తొలగిపోయే అవకాశం బలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో అధికార యోగం లభించబోతుంది. ఇక వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి అద్భుతమైన పురోగతి లభిస్తుంది. అలా కుటుంబ జీవితం ఆనందంగా సాఫీగా సాగిపోతుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక మౌని అమావాస్య నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న చివరి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి ఈ మౌని అమావాస్య రోజున ఉపవాసం చేయడంతో పాటుగా మీరు ఆ రోజు మౌనాన్ని పాటించండి. అంటే ఎవరితోటి కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండండి. అనేక సమస్యల నుండి మీకు విముక్తి లభించడంతో పాటు ఆదాయ మార్గాలు మీరు చేసినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు తప్పకుండా లభించి తీరుతాయి. ఆస్తి వివాదాల నుండి అనుకూల పరిష్కారాలు లభిస్తాయి. మీ మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది. అంటే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళడానికి మీ యొక్క చిరకాల కోరిక నెరవేరుతుంది. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన పురోగతిని సాధించి తీరుతారు. ఫ్రెండ్స్, చూసారు కదా, రేపు రాబోతున్నటువంటి మౌని అమావాస్య నుండి కూడా ఈ రాశి జాతకులు ఖచ్చితంగా మీరు వీలైతే ఆ రోజు మౌనంగా ఉండండి. మీ జీవితంలో మరింత ఎత్తుకు ఎదగడానికి అదృశ్య తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.